నమస్తే, welcome to Y R T V. నేను మీ స్వామి. సో ఈరోజు టాపిక్లోకి టాపిక్లోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణాలు పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? సో తెలంగాణ రాష్ట్ర సర్కార్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి రోజు రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే ఒకసారి మనం ఈ టాపిక్లోకి వెళ్ళిన తర్వాత పూర్తి వివరాలు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా సొంత పార్టీ నేతలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చీకొడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఒకసారి ఇది మనం చదివిన తర్వాత మీకు పూర్తిగా నేను విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో రేవంతే టార్గెట్. మొన్న కొండా సురేఖ, ఇప్పుడు జూపెల్లి కృష్ణారావు. ఆర్టీఐతో వివరాలు సేకరిస్తున్న మంత్రి. మంత్రుల శాఖల్లో ముఖ్యమంత్రి జోక్యం. మంత్రులకు తెలియకుండానే కాంట్రాక్టులు. రేవంత్ తీరుపై మంత్రుల అసహాసం. ఆధారాలు సేకరించే పనిలో మంత్రి. తెలంగాణ పొలిటికల్ బ్యూరో అక్టోబర్ ఇరవై ఏడు. సో రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్య వివాదం కొనసాగుతూనే ఉందన్న చర్చ నడుస్తోంది. ఇటీవల ఓ టెండర్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి అటు మంత్రి జూపెల్లి కృష్ణారావు మధ్య కొంత గ్యాప్ వచ్చిందన్న ప్రచారం సైతం జరిగింది. వీళ్ళిద్దరి ఒత్తిడి తట్టుకోలేక, అంటే దీనికి ఒక విషయం ఏంటంటే సొంత పార్టీ నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పనితీరు మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, సో ఈయన ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు. ఈ ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల బాగోగులను, రాష్ట్ర ప్రజలకు కావలసినటువంటి అన్నింటి మీద దృష్టి మర్చిపోయి కేవలం సొంత పార్టీ నేతల మీద వాళ్ళ పర్సనల్ విషయాలల్లో ఈయన జోక్యం చేసుకున్నటువంటి పరిస్థితి. అది బిజినెస్లు కావచ్చు, లేకపోతే రాజకీయం కావచ్చు, ఇంకొకటి మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు. సో ఇతర అతర దాంట్లో కూడా ఈయన ఏలు పెడుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి సొంత పార్టీ నేతలే మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇది కాదా రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా పనికిరారు అనడానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చర్చ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో మరి ఎందుకంటున్నా నేను ఈ మాట అంటే, నేనడని కాదు, గ్రౌండ్లో ప్రజలు అంటున్నటువంటి మాట. ఎందుకు చూడండి, అంటే మొన్న కొండా సురేఖతోని పంచాయతీ, ఇప్పుడు మళ్ళీ జూపెల్లి కృష్ణారావుతోని మళ్ళీ పంచాయతీ. అంటే ఇక్కడ పార్టీ నేతలతోని కూడా చక్కగా లేనప్పుడు రాష్ట్ర ప్రజలతోని మీరు ఏ విధంగా మమేకమై రాష్ట్ర ప్రజల అభ్యున్నతికి మీరు ఎలా కృషి చేస్తారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమాజం మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నటువంటి సందర్భం. ఎస్, అఫ్కోర్స్ తప్పకుండా సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు నాలుగు కోట్ల మంది ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోబెడితే మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఏది తానా అంటే తందానా, తందానా అంటే తందానా ఇది నడవదిడ. ఎందుకు అంటే ప్రజలు ఒక కొత్త మార్పు కోసం మీకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి. సో మరి ఇది చూస్తే ఏముంటుంది చెప్పండి, రోజుకో పంచాయతీ, రోజుకో పంచాయతీ.
ఒక ముఖ్యమంత్రి అంటే ఒక లెవెల్ ఎట్లుంటుంది, ఒక ఒక ముఖ్యమంత్రి కెపాసిటీ అంటే ఏ లెవెల్ ఉండాలి. సో ప్రభుత్వంలో ముసలం కంటిన్యూ అవుతోంది. రేవంత్ రెడ్డిపై మంత్రులు ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. మంత్రులకు తెలియకుండా ముఖ్యమంత్రి చేసిన వ్యవహారాలపై ఆరా తీస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఏకంగా ఆర్టీఐ ద్వారానే ఓ మంత్రి వివరాలు సేకరిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. తమకు తెలియకుండానే తమ శాఖల్లో సీఎం చేసిన వ్యవహారాలన్నీ ఆధారాలతో సహా సేకరించే పనిలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి చేస్తాడు చేస్తాడన్నా మంత్రులు, ఎమ్మెల్యేలు మీరందరూ కూడా పకడ్బందీ ప్లాన్తో ఉండాలి. ఎట్లా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎట్లున్నారంటే ఆయనే ఎమ్మెల్యే, ఆయనే అందరు ఎమ్మెల్యే లెక్క ఆయనే ఉంటాడు, ఆయనే ముఖ్యమంత్రి లెక్క ఉంటాడు, ఆయనే ప్రజల లెక్క ఉంటాడు. అందుకని మనం గమనించుకోవాలి. ఏంది ఇక్కడ అంటే కొంత నవ్వు కూడా వస్తుంది. ఎట్లా ముఖ్యమంత్రి అంటే ఒక లెవెల్ ఉంటుంది. క్యాబినెట్ మంత్రులను కూర్చోబెట్టుకొని జరుగుతున్న పరిణామాలు ఎట్లున్నాయి, ప్రజలకు కావాల్సినటువంటి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం ప్రజలకు, అసలు ప్రజలు మనల్ని ఏం చూసి ఓట్లు వేసిరు, మనం ఇచ్చినటువంటి హామీలు ఎటు పోయినాయి, మనం ఏం చేయగలుగుతున్నాం ప్రజలకు అనే విషయం మర్చిపోయి పొద్దున్న లేస్తే టూర్లు, ఆ ఢిల్లీ పోతాడు, ఇంకెక్కడో పోతాడు, అమెరికా పోతాడు, ఇవన్నీ జరుగుతాయి. కానీ సొంత పార్టీ నేతలు కూడా మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్ర దౌర్భాగ్య స్థితి వచ్చింది. ఎందుకు అని అంటే ఇట్లాంటి ఆయన నమ్మి ముఖ్యమంత్రి చేసింది అని చెంపలేసుకుంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రజలు. సో మరి ఇది ఈ సొంత పార్టీ నేతలు కూడా చీకొడుతున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తాము. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, సో జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలు కూడా సో తప్పకుండా బుద్ధి చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఇక్కడ చూడండి ఒకసారి ఈ ఈ విధంగా మనకు వస్తున్నటువంటి పరిణామాలు ఏవైతున్నాయో, సో మరి కొద్ది ఇంకా రానున్న రోజుల్లో నెక్స్ట్ అయితే ఇలా ప్రభుత్వం ఎట్టా రాదు, అది పడిపోతుంది, అయిపోతుంది, ఇది ఇక జరగని పని. కానీ ఏంటంటే ఒకసారి అవకాశం ఇచ్చిరని చెప్పేసి దొరికిందే బరకత్ అంటారు కదా, ఊర్లల్లో సామెతలు ఉంటాయి, దొరికిందే బరకత్ రాని అమ్మ ఏడికొస్తే ఆడికి దున్నుకోరా అన్నట్టు ఉంది ఇప్పుడు ముచ్చట, అట్లుంది ఇలా ముచ్చట. సో మరి ఇది సొంత పార్టీలు కూడా సొంత పార్టీ నేతలు కూడా చీకొడుతున్నటువంటి పరిస్థితి. సో మరి దీని మీద మీరేమంటారో సో తప్పకుండా కామెంట్ రూపంగా తెలియజేయండి. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు అనుకుంటున్నది ఏదైతుందో మీ మనసులోని మాట మాకు తెలియజేయండి. సో తప్పకుండా తెలంగాణ రాష్ట్ర సమాజానికి చూపించేటటువంటి ప్రయత్నం చేద్దాం.